షాపింగ్ కాంప్లెక్స్ల గురించి చెప్పినప్పుడు మీకు బాగా క్లియర్గా అర్థమవుతుందండి. షాప్ అనుకుందాం, ఇది షాప్ అనుకుందాం. సో ఇక్కడ ఇది సౌత్ ఫేసింగ్ అండి. ఇట్లా షట్టర్స్ ఉన్నాయి, ఇట్లా 3 షట్టర్స్ ఉన్నాయి. ఈ సౌత్ మెట్లు ఇక్కడ ఇవ్వాలని చెప్పి ఇక్కడ మెట్లు ఇచ్చారనుకోండి, ఇక్కడ మెట్లు ఇచ్చారనుకోండి, అది డైరెక్ట్ మెట్లే కావచ్చు, ఎల్ షేప్ మెట్లే కావచ్చు. ఎల్ షేప్ ఇవ్వము. ఎందుకు ఇవ్వము అంటే ఇక్కడ షాప్ ఉంటుంది కాబట్టి ఎల్ షేప్ ఇవ్వము. ఎప్పుడైతే ఇట్లా ఇస్తారో చూడండి, ఇంపాక్ట్ వచ్చేసి ఇక్కడ హిట్ అవుతుందండి. ఇక్కడ నైరుతి వీధి పోటు అనమాట. ఇది దక్షిణ నైరుతి వీధి పోటుతో సమానము. ఈ షాప్లో ఉన్న పార్ట్నర్స్కు గొడవలు అవుతూ ఉంటాయి. ఈ షాప్లో ఏదో కస్టమర్ వచ్చి ఎప్పుడు ఇక్కడ గొడవ చేస్తూనే ఉంటాడు. అనుకోకుండా ఓపెనింగ్ అప్పుడు 100 మంది వచ్చారనుకోండి, నెక్స్ట్ డే అది నెగిటివ్ ఇంపాక్ట్గా మారిపోతూ ఉంటుంది. మీరు గమనించండి, ఇవన్నీ ఎప్పుడు గొడవలతో ఉంటాయి. లేకుంటే దొంగలు పడుతూ ఉండడం కానీ, పోలీసు వాళ్ళు ఆ షాప్కు రావడం కానీ జరుగుతూ ఉంటుంది. ఇక్కడి నుంచి నీచమైన నడక ఎక్కారు కాబట్టి ఇవన్నీ నెగిటివ్ ఇంపాక్ట్ చూపిస్తూ ఉంటుంది. మీరు ఒకసారి చూసుకోండి, మీరు గమనించండి. మరి ఇలాంటి దానికి ఎక్కడ ఇవ్వాలి అంటే, మీరు ఇలాంటి దానికి ఎక్కడ ఇవ్వాలి అంటే ఇక్కడ ఇవ్వాలండి. ఈ నడక మంచిదే. ఇదేంది? దక్షిణాగ్నేయము వీధి చూపు, వీధి పోటు కాదండి, దక్షిణాగ్నేయము వీధి చూపు మంచిదే. సో ఈ విధంగా ఇవ్వడం వల్ల ప్లస్ పాయింట్స్. సో ఇదే ఇంకొక రకంగా మీరు ఇంకో యాంగిల్లో చూసినప్పుడు షటర్స్ ఇలా ఉన్నాయనుకుందాం, ఇలా ఉన్నాయి. ఇలా ఉన్నప్పుడు ఇక్కడ కనుక షట్టర్కు మనం మీ స్టెప్స్ ఇలా ఇచ్చామనుకోండి, అప్పుడు ఏమవుతుందండి, అది పడమర నైరుతి వీధి పోటు. ఈ నడకలే నీచంగా మారుతూ ఉంటాయి, ఈ నడకలే నీచంగా మారుతూ ఉంటాయి. సో ఈ విధంగా ఇవ్వడానికి వీలు లేదు. సో ఎక్కడ ఇచ్చుకోవచ్చు అంటే పడమరలో ఇచ్చుకోవచ్చు అండి. ఈ నడకలు మంచివి, పడమరలో ఇచ్చుకోవచ్చు, సక్సెస్ రేట్ పెరుగుతుంది. ఇట్లా ఇస్తే పడమర నైరుతి వీధి పోటు ఎఫెక్ట్ కాంప్లెక్స్లో అందరికీ పడుతూ ఉంటాయి, ఎప్పటికీ పార్ట్నర్స్ మధ్య గొడవలు అవుతూ ఉంటాయి, పోలీస్ వాళ్ళు వస్తూ ఉంటారు, దీనిలో దొంగతనాలు కూడా జరుగుతూ ఉంటాయి, ఒకరు కొట్టుకోవడం జరుగుతూ ఉంటాయి, క్రైమ్ ఇన్సిడెంట్స్ ఎక్కువ జరిగే అవకాశం ఉంది. ఇలా కాకుండా నార్త్ ఫేసింగ్ అనుకోండి, నార్త్ అనుకుందాం, 3 షట్టర్స్ ఉన్నాయి, 4. ఈ నార్త్లో ఒకవేళ మీరు ఉత్తరవాయం అనుకొని ఇలా ఇచ్చారనుకుందాం, ఇలాంటి స్టెప్స్ ఇస్తే ఏమవుతుందంటే ఉత్తరవాయ ఎఫెక్ట్ తోటి ఈ షట్టర్స్ అన్నీ ఖాళీ అవుతూ ఉంటాయండి. టులెట్ బోర్డులు ఉంటాయి చూడండి, ఎవరి బిల్డింగ్కి అయితే ఎప్పుడు టులెట్ బోర్డులు కనబడతాయో ఉత్తరవాయ దోషం ఆ బిల్డింగ్లో ఉన్నట్టు. ఇక్కడ షట్టర్స్ ఇలా ఉంటాయి కదా, వీటన్నిటి టులెట్లు కనబడుతూ ఉంటాయి, వెకేట్ చేస్తూ ఉంటారు. కారణం ఈ నడకనే, ఉత్తరవాయ నడకనే చాలా నీచమైన నడక. సో దీంతో ఏమవుతుంది, టులెట్ బోర్డులు పడుతూ ఉంటాయి, సక్సెస్ రేట్ అనేది ఆ బిల్డింగ్లో ఉండదు కాక ఉండదు. సో అలాంటప్పుడు ఏం చేయండి అంటే మిడిల్లో అన్న పెట్టుకోండి. ఇలా వచ్చేసి ఇలా నడక నడిచారనుకోండి, ఈ నడక ఎంత ఉంటే అవి కలకలలాడుతూ ఉంటుంది, బిజినెస్ కూడా బాగా సక్సెస్ అవుతూ ఉంటుంది. సో ఇక్కడ పెట్టారనుకోండి, సో ఉత్తరవాయం వీధి పోటు లాంటిది, వాటికి నెగిటివ్ ఇంపాక్ట్ చూపించే అవకాశం ఉంటుందండి.